రైతు సోదరులందరికీ నమస్కారాలు. ఇక్కడ మీరు చూస్తున్న నేలని పరిశీలించండి. ఇదంతా కూడా ఎంత లూజుగా ఉందో, ఇదంతా కూడా ఏందనంటే టమాటా కల్టివేషన్ కొరకు ప్లాన్ చేస్తూ ఉన్నారు రైతులు. ఇదంతా కూడా ఏందనంటే వీళ్ళు చాలా టెక్నికల్‌గా అంటే భూమిని కాపాడటంలో చాలా కీలక పాత్ర పోషిస్తున్నాము అని ఆహ్, ఆహ్, చెప్తూ ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఏందనంటే పశువుల ఎరువు. మీరు చూడండి కంప్లీట్‌గా ఏందనంటే ఎటు చూసినా గాని ఏందనంటే పశువుల ఎరువు అనేది బాగా అంటే పోయటం అనేది జరుగుతూ ఉంది. భూమిలో ప్రధానంగా కర్బన శాతం అనేది పెంచకపోతే ఏ పంట కూడా మనకు పెరగటం అనేది చాలా కష్టం. అందుకోసం ఏందనంటే రైతు సోదరులు పశువుల ఎరువును విధిగా పోసినట్టయితే భూమి మొత్తం టోటల్‌గా ఏందనంటే గుల్లబారే విధంగా ఉంటుంది. భూమిలో కర్బన శాతం అనేది బాగా అంటే రావటానికి అవకాశం ఉంటుంది. పశువుల ఎరువు అనేది వండర్‌ఫుల్. ఇప్పుడున్న ప్రజెంట్ సిట్యుయేషన్‌లో రైతులందరూ కూడా ఖచ్చితంగా పశువుల ఎరువు అనేది తోలుకోవాలి. చూడండి ఎంత రైతులు ఎంత టెక్నికల్‌గా అంటే ఇంత మంచిగా కాపాడుకుంటూ ఉన్నారో భూమిని. అందుకోసం ఏందనంటే భూమిలో వాళ్ళు వరాలు వరాలు కురుస్తూ ఉంటాయి. భూమిని గనక కరెక్ట్‌గా కాపాడుకోకపోతే భవిష్యత్ అంతా కూడా అంధకారంలో పడుతుంది అని చెప్పి రైతులు చెప్తూ ఉన్నారు. చూడండి రైతులు అంటే భూమి కూడా ఎంత అంటే ఇక్కడ చాలా లోతుగా అసలు నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. చిన్నప్పుడు అంటే చెప్పులు లేకుండా నడిసేది. నాకు అలాంటి భూమి అనేది గుర్తొస్తూ ఉంది. చూడండి. అసలు ఎంత వండర్‌ఫుల్‌గా ఉంది భూమి అంతా కూడా. పశువుల ఎరువు చూడండి. ఎంత పర్ఫెక్ట్‌గా కనబడుతూ ఉంది. భూమి అంతా గుల్లబారినట్టుగా ఉంది మొత్తం టోటల్‌గా. దున్నుతూ ఉంటే బ్రహ్మాండంగా సాయిల్. అందుకోసం ఏందనంటే భూమి బాగుంటేనే రైతు బాగుంటాడు. భూమిని కాపాడవలసిన బాధ్యత ప్రతి రైతు భుజస్కంధాల పైన ఉంది. దీంట్లో మేము నడవలేకపోతున్నాము. అంటే చెప్పులు ఇడిసి కూడా బ్రహ్మాండంగా నడవచ్చు. ఉరకలేము దీంట్లో. అంటే అంత మంచిగా భూమి అనేది ఉండటం అనేది జరిగింది. దీనికి కారణం ఏంటిది అనంటే భూమిలో కర్బన శాతం అనేది 2% ఉంది ఇక్కడ. ఈ ప్రాంతంలో 2%. చుట్టూ చూడండి ఇదంతా కూడా హిల్స్. ఎటు చూసినా గాని ఏందనంటే కొండ ప్రాంతం అంతా కొండలు ఉన్నాయి. ఇదంతా కూడా ఏందనంటే చూడండి ఎటు చూసినా కొండలు మొత్తం కంప్లీట్‌గా ఏందంటే చుట్టూ కొండలే మొత్తం టోటల్‌గా అంతా కూడా. ఎటు చూసినా గాని మొత్తం టోటల్ కొండలు. ఆ కొండల్లో కూడా వ్యవసాయం చేస్తూ ఉన్నారు. కానీ వ్యవసాయం అనేది టెక్నాలజీని ఉపయోగిస్తున్నారు. ప్రతి రైతు డ్రిప్పు, మల్చింగు. డ్రిప్పు, మల్చింగ్ లేకుండా ఇక్కడ వ్యవసాయం లేదు. డ్రిప్ కోసం తయారు చేస్తున్నారు. చూడండి, టమాటా ఫార్మింగ్ కోసం అంటే వారు అంటే కట్టెలు కూడా రెడీ చేసుకున్నారు. మొత్తం టోటల్‌గా అంతా కూడా. ఇదంతా కూడా పరిశ్రమ. అంటే వ్యవసాయాన్ని ఒక పరిశ్రమగా తీసుకెళ్తూ ఉన్నారు. చూడండి. టెక్నికల్‌గా మన దగ్గర ఎడ్లతోటి మాత్రమే సాలు తోలుతాం. ఇక్కడ టమాటా ఫార్మింగ్ కోసం మొత్తం టోటల్‌గా బోదెలు తోలటం అనేది జరుగుతుంది. చూడండి ఎంత స్టాండర్డ్‌గా ఉంది మట్టి అనేది కూడా. అంతా ఎర్రజక్క నేల అంతా కూడా. ఇదంతా కూడా కొండ ప్రాంతం. ఇదంతా కూడా చూడండి. అందుకోసం ఏందనంటే భూమిని వాళ్ళు పెట్టే ప్రతి పెట్టుబడి కూడా ఏందనంటే భూమికి పెడుతున్నారు. చూడండి పశువుల ఎరువు ఎంత ఎటు చూసినా పశువుల ఎరువు కనబడుతుంది. కానీ మన దగ్గర బండల లెక్క ఉంటది. రాళ్ళ లెక్క ఉంటాయి. కానీ పశువుల ఎరువు తోలండి అనంటే పశువుల ఎరువు తోలటానికి కూడా ఇష్టపడరు రైతులు. కాబట్టి ఏందనంటే పశువుల ఎరువే ప్రత్యామ్నాయం. చూడండి ఎటు చూసినా గడ్డి కనబడుతుంది. ఇక్కడంతా కొట్టాలున్నాయి. మొత్తం టోటల్‌గా అంతా పశువులు అంటే చేను దగ్గర పశువులు కట్టేస్తున్నారు. ఆ పశువుల యొక్క ఎరువు అనేది ప్రతి రైతు ఒక 5 ఎకరాలు, 6 ఎకరాలు, 10 ఎకరాలలో కంపల్సరీ. చూడండి, ఇంగో అటు కనబడుతుంది. ఇది కొట్టం ఇది. ఇది పశువుల కొట్టాలు మొత్తం టోటల్‌గా అంతా పశువులే. ఇదంతా కూడా చూడండి. ఇంగో అది పశువుల కొట్టం. ప్రతి చేను ఎనకాల ఇంగో ఇది పశువుల కొట్టం. ఇంగో ఇది పశువుల కొట్టం. దానికోసం గడ్డి పెంచడం అనేది జరిగింది. ఇది చూడండి, దగ్గరగా చూపెడుతున్నా మీకు. ఇది అంటే ఈ రకంగా వ్యవసాయం ఉన్నప్పుడు ఎందుకు పంటలు పండవు? పంటలు పండట్లేదు, పంటలు పండట్లేదు, పంటలు పండట్లేదు అని అంటాండ్రు. పంటలు పండాలి అనంటే ఆవుండాలి. ఆవు లేకుండా, పశువుల ఎరువు లేకుండా మీరు భవిష్యత్తులో భూములలో పంటలు పండిస్తామనుకుంటే పొరపాటు. యూరియా, డీఏపీ పరిష్కారం కాదు. యూరియా అనేది ఒక తాత్కాలికంగా అదొక పెద్ద మహమ్మారి. దాన్ని గనక తరిమి కొట్టకపోతే భవిష్యత్ అనేది లేదు. చూడండి, పశువుల ఎరువు ఎటు చూసినా అదే కనబడుతుంది అంతా. ఈ రకంగా ఉన్నప్పుడు భూమి ఎందుకు రైతుకు అండగా నిలబడదు? ఇది రైతుల యొక్క విజయగాథ.